ఒక అతను ఒక చిలుకను పెంచుకుంటూ ఉన్నాడు. ఒకనాడు ఆ చిలుక అతనితో, నువ్వు రోజు సాయంకాలం ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగగా, గురువు గారి సత్సంగానికి వెడుతున్నాను అని చెప్పాడు. అప్పుడు చిలుక అతనితో, నాకు స్వేచ్ఛ ఎప్పుడు కలుగుతుందో కనుక్కుంటావా అని అడిగింది. ఆ రోజు సత్సంగం తర్వాత ఆ వ్యక్తి గురువు దగ్గరికి వెళ్ళి, గురువు గారు, మా చిలుకకు ఎప్పుడు స్వేచ్ఛ లభిస్తుందో మిమ్మల్ని కనుక్కోమని చెప్పింది. ఆ మాట వినగానే గురువు గారు కళ్ళు తిరిగి అచేతనంగా పడిపోయారు. అతను కంగారుగా వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఆ చిలుక గురువు గారు తన స్వేచ్ఛ గురించి ఏం చెప్పారు అని అడగ్గా, నేను ఆ మాట అడగ్గానే గురువు గారు కులుకు పలుకు లేకుండా పడిపోయారు, ఎందుకో నాకు అర్థం కాలేదు అన్నాడు. అప్పుడు చిలుక నాకు అర్థమైంది అని మనసులో అనుకుంది. ఆ సాయంత్రం చిలుక పంజరంలో కదలక మెదలక పడి ఉండటాన్ని చూసిన అతను కంగారుగా చిలుకను బయటికి తీయగా అది గబుక్కున లేచి ఎగిరిపోయింది. ఆ రోజు అతను ఎవరితోనో గొడవ పడుతూ ఉండడాన్ని గమనించిన గురువుగారు తనని పిలిచి చిలుక గురించి విచారించగా అది ఎగిరిపోయింది అని జరిగింది చెప్పాడు. అప్పుడు గురువు, నీకంటే నీ చిలుక చాలా తెలివైనది. నేను నిన్న చేసిన చిన్న సూచనను అది అర్థం చేసుకుని స్వేచ్ఛను పొందింది. నువ్వు రోజు సత్సంగానికి వచ్చి ఏమి నేర్చుకుంటున్నట్లు? సత్సంగం కాలక్షేపం కాదు అని చెప్పడంతో తన తప్పు తెలుసుకుని గురువుకు నమస్కరించాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.